హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. మది కోరిన ప్రణయం పార్ట్ వన్ సిక్స్టీ ఫైవ్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు లైక్స్, హైప్స్ గురించి మాత్రం గుర్తు చేస్తున్నాను యార్. మీరు ఇచ్చే లైక్స్, హైప్స్ వీడియోని మరింత మందికి రీచ్ అయ్యేలా చేస్తుంది. అందుకే ఇన్నిసార్లు అడగడం, కొంచెం ఆలోచించండి యార్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. బంధువులు భూమి గురించి అన్న మాటకి పెళ్ళికి పిలిచాను, సరదాగా వచ్చారు, పెళ్ళి చూసుకొని వెళ్ళండి, ఈ మాటలన్నీ వద్దు, తనుంది కాబట్టే నేను ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను, ఈ మాటలు నా దగ్గర మాట్లాడినట్టు ఎక్కడా మాట్లాడకండి, నా అల్లుడు వింటే ఊరుకోడు అని చెప్పి సున్నితంగా వాళ్ళని మందలిస్తారు హర్ష గారు. ఇక ఇప్పుడు త్వరగా పడుకోండి, ఉదయాన్నే పెళ్లి కొడుకుని ఇక్కడ, పెళ్లి కూతుర్ని అక్కడా చేయాలి, అన్నీ డబల్ పనులే మనకి అని అంటారు వైజయంతి గారు. సుప్రజ గారు వాళ్ళు కూడా హర్ష గారి కోరిక మేరకు ఆ రాత్రే వచ్చేస్తారు. వినీత్ చాలా మారిపోతాడు ఈ నెల రోజుల్లోనే. మనిషిలో శక్తి లేనట్లుగా మారిపోయాడు. తనని చూస్తే భూమికి చాలా బాధగా అనిపిస్తుంది. కానీ ఆ బాధని పక్కన పెట్టి వినీత్ని హ్యాపీగా ఉంచే పనిలో ఉంటుంది. ఆ రోజు కొద్దిగా ఎక్కువే తిరగడంతో పడుకోవడానికి రూమ్కి వచ్చి మంచం మీద వాలేసరికి కాలు నొప్పి తెలుస్తుంటే, బాబోయ్ కాలు నొప్పి బాగా వస్తుందిగా, ఇప్పుడు గనక రాక్షసికి విషయం తెలిస్తే నన్ను ఇంకా బెడ్ దిగనివ్వడు, ఇంకా ఎందుకే నన్ను బాధ పెడుతున్నావు అని చిన్నగా పాదం ఒత్తుకోవడానికి చేతులు కాళ్ళు మీద పెట్టేబోయేసరికి ఆ పాదాన్ని తన ఒడిలోకి తీసుకొని చిన్నగా ప్రెస్ చేయడం మొదలు పెడతాడు దక్ష్. రామ్ గారు ప్లీజ్ అని కాలు వెనక్కి లాగుతుంటే నోరు మూసుకొని కూర్చో అని చిన్నగా ప్రెస్ చేస్తుంటే, వద్దు మీరు నా కాళ్ళు పట్టుకోవడం ఏంటి అని అంటుంది బాధగా. ఏం మాట్లాడకుండా కాసేపు చిన్నగా ప్రెస్ చేసి తర్వాత హర్ష గారు ఇచ్చిన స్ప్రే ఆ పాదానికి కొడతాడు. అప్పటికే కళ్ళల్లో నీళ్లు నిండుకున్న భూమిని చూసి ఇప్పుడు ఎందుకు ట్యాప్ ఇప్పుతున్నావు అని చిరాగ్గా అడుగుతాడు. వెంటనే దక్షిని హత్తుకుపోయి, సారీ కానీ అలా కూర్చోలేకపోతున్నాను, చిరాకు కూడా వస్తుంది, ఫస్ట్ నుంచి పనిచేయడం అలవాటైన నాకు ఇప్పుడు ఇలా కూర్చోలేకపోతున్నాను, పైగా అన్నయ్య పెళ్ళి అని అంటుంది. ఇప్పుడు నిన్ను నేనేమీ అనలేదు కదా, నాకు తెలుసు నువ్వు కుదురుగా కూర్చోవని, తగ్గింది తగ్గింది అన్నావుగా, ఇప్పుడు తెలుస్తుందా నొప్పి? పెద్దవాళ్ళు చెప్తే ఎందుకు చెప్పారు అని అర్థం చేసుకోవాలి. నొప్పి అంటే మరీ పెద్దగా కాదు, లాగుతుంది అంతే అంటుంది ముద్దుగా మొహం పెట్టి. మన పెళ్లి రోజు మండపం మీదకి నడిచి నువ్వు రావాలన్నా, నీ కోరిక తీరాలి అంటే ఇప్పుడైనా జాగ్రత్తగా ఉండు. అమ్మో నేను నడిచే వస్తా, చేతిలో కొబ్బరికాయ పట్టుకొని చిరు సిగ్గుపడుతూ ఒక్కొక్క అడుగు మండపం దగ్గరికి వేస్తుంటే ఆ ఫీలింగ్ అనుభవిస్తేనే తెలుస్తుంది. ఆ టైంలో మీరు నన్ను ఓరగా చూస్తూ ఉండడం, ఇవన్నీ స్వీట్ మెమరీస్ మనకి, వాటిని పోగొట్టుకోవడం నాకు ఇష్టం లేదు.
ఓరగా చూడాల్సిన అవసరం నాకేంటి, డైరెక్ట్గానే చూస్తాను అంటాడు నవ్వుతూ. మీరు అలాంటి వాళ్ళేలే. అవును, మిమ్మల్ని ఒకటి అడగాలి అనుకుంటున్నా. ఆశ్రమం సంబంధించిన పెద్దవాళ్ళెవరో మన గురించి ఎంక్వైరీ చేస్తారని అన్నారు కదా, వాళ్ళకి తెలుస్తుందా? మనల్ని వెతుక్కుంటూ మన గురించి వస్తారా? ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకు? ఆహా, మనం అసలు ఎవరమో తెలియదు కదా, మరి మనల్ని ఎలా వెతుక్కుంటూ వస్తారు? ఇప్పుడు నేను నిన్ను వెతుక్కుంటూ రాలే, అలాగే ఎవరో ఒకరు వాళ్ళకి క్లూ అందించే వాళ్ళు ఉంటారులే. వచ్చినా వాళ్ళు చేసేది ఏమీ లేదు. రావాలనే నేను కోరుకుంటున్నా. ఎందుకంటే అలాంటి ముసుగులో ఉన్న పెద్ద మనుషుల బండారం కూడా బయటపడుతుంది కదా. వాళ్ళే కాదు, నీకొక విషయం చెప్పనా? ఆకాశం గాడి అమ్మ కూడా నిన్ను బాధ పెట్టాలని తెగ ఆరాట పడిపోతుంది అని దక్ష అనగానే ఆశ్చర్యపోతుంది భూమి. ఇంకా ఆవిడ నా గురించి ఆలోచిస్తుందా అంటూ. నీకు తెలియదుగా, ఆకాశం గాడు ఫారిన్ వెళ్ళిపోయి అసలు రావడం లేదుగా ఇక్కడికి. నీ వల్లే కొడుకు దూరమయ్యాడన్న బాధ ఆవిడ గారికి. నువ్వు సుఖంగా ఉండకూడదు అనుకుంటుంది. వాడు నిజంగానే నిన్ను ఇష్టపడ్డాడు నల్లత్రాచు, కానీ అది కన్వే చేయడం వాడికి చేత కాలేదు. వాళ్ళ అమ్మకి విషయం తెలిసేసరికి వాడు భయపడిపోయి నీ మీద తోసేశాడు. అది ప్రేమ ఎలా అవుతుంది రామ్ గారు? ప్రేమ అనలేదు, ఇష్టపడ్డాడు అన్నాను. ప్రేమిస్తే అవతలి మనిషి కోసం ఎంతవరకైనా వెళ్ళిపోగలరు. ప్రేమలో నిజాయితీ ఉంటుంది. ఇష్టపడితే మాత్రం అవకాశంకి తగ్గట్లుగా మారిపోతారు. ఈ రోజుల్లో చాలామంది ఇష్టాన్ని ప్రేమ అనుకుంటున్నారు. అందువల్లే చిన్న చిన్న విషయాలకి కూడా బ్రేకప్లు, డివోర్స్ వరకు వెళ్ళిపోతున్నారు. ప్రేమకి ఇష్టానికి మధ్య తేడా తెలిసిన రోజున ఎవరు విడిపోవడాలు ఉండవు. అయితే ఆవిడ నా సంతోషాన్ని చూడాలి, తప్పకుండా మన పెళ్ళికి రావాలి, వచ్చేలా చేయండి అని అంటుంది భూమి. మనం వద్దన్నా వస్తుందిలే, అందులో డౌట్ లేదు. సరే నువ్వు పడుకో, ఇంక నేను వెళ్తున్నాను, కొంచెం వర్క్ ఉంది నాకు, అది పూర్తి చేసుకోవాలి అని అంటాడు భూమి నుదురు మీద ముద్దు పెట్టి. ఉండొచ్చుగా అంటుంది ముద్దుగా మొహం పెట్టి. ఇంపార్టెంట్ వర్క్ ఉంది, నీ ఎదురుగా కూర్చుంటే వర్క్ పూర్తి చేయను, బాయ్ అని పెదాల మీద చిరుముద్దు ఇచ్చి వెళ్ళిపోతాడు దక్ష్. ఇన్ని సంవత్సరాలైనా నా మీద కోపంగానే ఉన్నావా తల్లి నువ్వు? మనుషులకి ఇదేం ఆనందం, ఎదుటి వాళ్ళు సంతోషంగా ఉంటే చూడలేరు. అయినా నువ్వు పీకేదేమీ లేదులే, నా రాక్షసి ఉండగా అనుకుంటూ పడుకుంటుంది భూమి. తెల్లవారుజామున మూడు గంటల నుంచే రెండు ఇళ్లల్లో పెళ్లి సందడి మొదలైపోతుంది. మామిడి తోరణాలు సన్నాయి మేళాల మధ్య ద్వారాలకి కట్టడం మొదలు పెడతారు.
అద్వైత్, దక్ష వాళ్ళకి కూడా ఇదంతా ఒక కొత్త అనుభూతిలాగే అనిపిస్తుంది. ఎప్పుడు ఇలాంటి వేడుక చూడకపోవడం, పెళ్ళంటే ఇన్నుంటాయని తెలియడం వాళ్ళకు కూడా ఇదే మొదటిసారి. శేఖర్ గారు పల్లెటూరు కాబట్టి ఆయన అన్ని పద్ధతిగా ఒక్కొక్కటి పనివాళ్ల చేత చేయిస్తున్నారు. ఆ సన్నాయి మేళానికే ఒక ప్లెజెంట్ ఫీలింగ్ అనిపిస్తుంది అందరికీ అక్కడ. ముందు విజయ్ని పెళ్లి కొడుకుని చేసే కార్యక్రమం మొదలు పెడతారు. సిగ్గుపడిపోతున్న తనని కష్టంగానే కూర్చోపెట్టి నలుగు పెట్టడం మొదలు పెడతారు. నువ్వే ఇలా విసిగిస్తే నా పెద్ద కొడుకు ఇంకెంత విసిగిస్తాడో, నా చిన్న కొడుకు అయితే నేను చెప్పిన మాట వింటాడు కానీ అని అంటారు వైజయంతి గారు. భూమి ఆ మాటకి దక్ష పక్కకు వెళ్ళి, అసలు మీరు నలుగు పెట్టించుకోవడానికి షర్టు తీస్తారా అని చిన్నగా అడుగుతుంది. నువ్వు పెడతానంటే చెప్పు, మొత్తం తీసి కూర్చుంటా అని నవ్వుతూ అనగానే, చాలా ఆశ ఉంది అబ్బాయి గారికి. వీళ్ళ పెళ్ళి అయిపోయిన తర్వాత రోజు నుంచి మనిద్దరం పెళ్లి టైం వరకు ఒకరినొకరం చూసుకోకూడదంట అని అంటుంది కాసేపు దక్షిని ఉడికించాలని. ఆహా, ఎవరు చెప్పారు? ఇంకెవరు చెప్తారు, అమ్మ చెప్పింది, బామ్మ చెప్పింది, అత్తయ్య గారు చెప్పారు అంటుంది కళ్ళు రౌండ్గా తిప్పుతూ. పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి పాటించాల్సిందే, పైగా నాకు కూడా వర్క్ ఫుల్గా ఉంది అని నవ్వుతూ అంటాడు దక్ష. కొంచెం కూడా దొరకరే. చెప్పాను కదా ఏదైనా సరైన విషయం పట్టుకో అని. వస్తుందిలే నాకు కూడా ఆ టైము. ఆల్ the best ఇంకోసారి. భూమి, నువ్వు కూడా మీ అన్నయ్యకి నలుగు పెట్టు అని బామ్మగారు పిలవగానే ముందుకు వస్తుంది భూమి. చేతులు నిండా నలుగు పిండి తీసుకొని మొహానికి కొద్దిగా చేతులకి కొద్దిగా రాస్తుంది. ఏంటి మరి అంత సుకుమారంగా రాస్తున్నారు వదిన గారు, అలా రాయకూడదు అని రెండు చేతుల్లోకి నలుగు పిండి తీసుకొని మొహానికి మొత్తం పులిమేస్తాడు అద్వైత్. నాకు కూడా టైం వస్తుంది ఇంకో వారం రోజుల్లో, మీరు కూడా కూర్చోబోతున్నారు ఇలాగే అని అంటాడు విజయ్ చిరుకోపంగా. అప్పుడు సంగతి అప్పుడు ఆలోచిద్దాంలే అని ఇంకొంచెం పిండి తీసుకొని మూతికి కూడా రాసేస్తాడు అద్వైత్. వినీత్ ఆ సౌండ్లకి నిద్రలేచి నేను నేను రాయొచ్చా అని అడుగుతాడు. రారా రాయొచ్చు అని అద్వైత్ పట్టుకొని తీసుకొని వెళ్ళి రాయిస్తాడు వినీత్తో. నైని కూడా వచ్చి లైట్గా రాస్తుంటే అబ్బో అన్నంటే ఎంత ప్రేమ అని అద్వైత్ తన చేతుల్లో ఉన్న నలుగు పిండి నైని మెడ మీద రాస్తాడు.
అందరూ ఉన్నారు, ఎందుకలా అంటుంది చిరుకోపంగా. ఎవరుంటే నాకేంటి, నువ్వు నాకు కాబోయే భార్యవి, నీతో సరసమాడకపోతే ఇంకెవరితో ఆడుతా అని నవ్వుతూ పక్కకి వస్తాడు అద్వైత్. భూమి మనసులో ఒక చిలిపి ఆలోచన రావడంతో నలుగుపిండి సైలెంట్గా గుప్పిట పట్టుకొని దక్ష్ పక్కకి వెళ్తుంది. విజయ్ని స్నానానికి తీసుకువెళ్ళిపోగానే ఎవరూ తనని గమనించడం లేదని అర్థం కాగానే దక్ష్ టీషర్ట్ చిన్నగా పైకి లేపి తన చేతిలో ఉన్న నలుగు పిండిని పొట్ట మీద రాయబోతుండగా చేయి పట్టి ఆపేస్తాడు దక్ష్. అబ్బా రాక్షస్, ఒళ్ళంతా కళ్ళే మీకు అంటుంది తన కోరిక తీరనందుకు అసహనంగా. అంత కోరికగా ఉందా నాకు రాయాలని? రాయాలి అంటే చేతులతో కాదు, కొత్తగా ట్రై చేయి అంటాడు కళ్ళెగరేస్తూ. ఇప్పటికి మాత్రం ఇలాగే రాసేస్తాను అని ఆ చేతిని విడిపించుకొని మొహం మీద రాయబోతుంటే వెంటనే ఆ చేయిని ఒక చేత్తో పట్టుకొని నడుం మీద చేయి వేసి భూమిని లిఫ్ట్ చేసి గార్డెన్ వెనక వైపుకి తీసుకువెళ్ళిపోతాడు. ఏం చేస్తున్నారు, అందరూ మనల్ని చూస్తారు అని అంటుంది. చూస్తే చూసుకో నువ్వు, నాకేమన్నా భయమా అని వెనక గార్డెన్లో దింపి ఒక చెట్టుకి భూమిని ఆనించి రాయాలి అంటే అలా రాయకూడదు నల్లత్రాచు అని భూమి చేతికి ఉన్న నలుగు పిండి తన చేతిలోకి తీసుకొని భూమి బొగ్గలకి రాస్తాడు. ఇప్పుడు రాయు అని అనడంతో ఎలా అని ఆలోచిస్తున్న తనని లిఫ్ట్ చేయగానే అర్థమవుతుంది. భూమి బొగ్గని దక్ష్ బొగ్గకి ఆనిస్తుంది. రెండు బొగ్గలకి రాస్తుంది. అలాగే భూమిని దింపి దక్ష్ మోకాళ్ళ మీద కూర్చొని తన మొహానికైన నలుగు పిండిని భూమి నడుముకి తన బొగ్గ ఆనించి నడుం మీద ఆ పిండంతా అంటుకునేలా మొహాన్ని అటు ఇటు కదిపేసరికి అరికాళ్ళ నుంచి నడినెత్తి వరకు చివ్వుమంటుంది భూమికి. చిగురుటాకులా వణుకుతున్న తనని చూసి ఇలా రాయాలి అని భూమి నుదురు మీద ముద్దు పెట్టి వెళ్ళి కడుక్కోపో అని దక్ష్ అట్నుంచటే తన రూమ్కి వెళ్ళిపోతాడు. రాక్షస్ ఏ అవకాశాన్ని వదలరు అని నవ్వుకుంటూ సైలెంట్గా వెనక మెట్ల నుంచే తన రూముకి వెళ్ళిపోతుంది. విజయ్ని పెళ్ళికొడుగ్గా రెడీ చేసేగానే ఆద్య దగ్గరికి వెళ్తారు అందరూ. ఆద్యకి భూమి నైని కలిసి అల్లరల్లరి చేస్తూ నలుగు పెడతారు. వాళ్ళిద్దరితో పాటు స్రవంతి గారి చుట్టాల అమ్మాయిలు కూడా రావడంతో వాళ్ళు కూడా కలిసి సందడి సందడిగా మార్చేస్తారు ఆ కార్యక్రమాన్ని. తనని భూమి నైని ఆడుకుంటుంటే ఇద్దరికి నేను ఇలాగే చేస్తాను అంటుంది ఆద్య. చూద్దాంలే అని నవ్వుతూ తల మీద నూనె గుమ్మరించేస్తుంది భూమి. భూమి అల్లరిని చూస్తూ ఈ అల్లరంతా ఇన్నాళ్ళు నీలోనే దాచేసుకున్నావా నల్లత్రాచు అనుకుంటాడు దక్ష్. ఆద్యని కూడా పెళ్లి కూతుర్ని చేసి అందరూ ఆశీర్వదించాక ఇక వరుసగా ఇరువురికి కాలిగోర్లు కార్యక్రమం కూడా పూర్తి చేసేస్తారు. ఇద్దరినీ రెస్ట్ తీసుకోమని మండపానికి వెళ్ళడానికి కావలసినవన్నీ అందరూ కలిసి సర్దేస్తారు.
భూమి ఆద్యకి ఇచ్చే ప్రధాన సామాను మొత్తం దగ్గరుండి వాళ్ళ అమ్మ బామ్మగారు చెబుతుంటే నయని సాయంతో సర్దేస్తుంది. మధ్యాహ్నం భోజనాలు చేశాక ఒక గంట విశ్రాంతి తీసుకొని ఇద్దరినీ పెళ్లి కొడుకు పెళ్లి కూతురుగా రెడీ చేసి పెళ్లి జరిగే మండపానికి తీసుకొని బయలుదేరతారు. ఒకే ఒక ఆడపిల్ల పెళ్లి కావడంతో ఎక్కడ ఏ లోటుపాట్లు లేకుండా అందంగా ముస్తాబు చేయిస్తారు పెళ్లి మండపాన్ని. అక్కడికి వెళ్ళగానే ముందు ప్రదానం చేసేస్తారు అందరూ కలిసి. సమయం ఆసన్నమైపోవడంతో అతిథులందరూ ఒక్కొక్కరుగా వస్తూ ఉండడం మొదలు పెడతారు. అందరినీ హర్ష గారు, మనోహర్ గారు కలిసి ఆహ్వానిస్తారు. బిజినెస్ సర్కిల్లో వచ్చిన వాళ్ళని దక్ష్ చూసుకుంటాడు. భూమిని కదలనివ్వకుండా విజయ్ పక్కనే కూర్చోపెట్టేస్తాడు దక్ష్. కదిలితే మాత్రం కొట్టేస్తాను కూడా, ఇంకా ఇప్పటికే ఆ కాలికి ఎక్కువ పని పెట్టావు ఈరోజు అని స్వీట్ వార్నింగ్ ఇవ్వడంతో సైలెంట్గా అక్కడే కూర్చొని పంతులు గారికి కావలసినవన్నీ అందిస్తుంది. వినీత్ కూడా భూమి పక్కనే కూర్చుంటాడు. నయని కిందన వైజయంతి గారికి అన్ని విషయాలలో సాయంగా ఉంటుంది. పెళ్లి కొడుకుకి పూజ చేయించాక అమ్మాయిని తీసుకురండి అనగానే దక్ష్, అద్వైత్ వెళ్ళి ఇద్దరు చెరొక వైపున తనని పైకెత్తుకొని భుజాల మీద కూర్చోబెట్టుకొని మండపం దగ్గరికి తీసుకువస్తారు. కొబ్బరికాయ చేత పట్టుకొని అన్న భుజాల మీద గర్వంగా కూర్చొని మండపం దగ్గరికి చిరునవ్వుతో వస్తుంది ఆద్య. అబ్బో, వాళ్ళిద్దరున్నారు కాబట్టి ఇద్దరూ కలిసి మోసారన్నయ్య, మరి నన్నెలా అని అడుగుతుంది భూమి విజయ్ని సరదాగా. మేమిద్దరం ఉన్నాంగా, భరత్ ఉన్నాడుగా అంటాడు విజయ్. వాడు చిన్నోడుగా. చిన్నోడైనా బలవంతుడే, ఊరుకుంటాడా అసలు వాడు? ఇవన్నీ చూసి నీ పెళ్లిలో వాడు చేయాల్సిన వాటి కోసం ఇంకెన్ని ప్లాన్లు వేస్తాడో అని విజయ్ నవ్వుతూ అంటుండగానే ఆద్యని తీసుకొచ్చి కూర్చోబెడతారు. కన్యాదాన కార్యక్రమం పూర్తయ్యాక జీలకర్ర బెల్లం పెట్టిస్తారు పంతులు గారు. అడ్డుతెర తీసేయగానే ఇద్దరు ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటారు. విజయ్ కన్ను గీటగానే రెప్పలు వాల్చేస్తుంది ఆద్య. ఇక తర్వాత కార్యక్రమాలన్నీ వరుసగా జరిగిపోతాయి. మాంగళ్య ధారణ కూడా చేయించాక తలంబ్రాల కార్యక్రమం అందరి గోలలో హంగామాగా జరిగిపోతుంది. ఉంగరాల కార్యక్రమంలో కూడా అల్లరి అల్లరి భూమిదే. వచ్చిన అతిథులందరూ విందు చేసి వధూవరులను ఆశీర్వదించి వెళ్ళబోతుంటే మరొక తొమ్మిది రోజుల్లో మా ఇరువురి పుత్రుల వివాహానికి మీరందరూ కూడా విచ్చేసి మీ ఆశీర్వాదాలు అందించవలసిందిగా కోరుతున్నామని మనోహర్ గారు అనౌన్స్ చేస్తారు. తప్పకుండా అని అందరూ కూతురు పెళ్ళి ఇలా చేస్తే ఇక కొడుకుల పెళ్ళి ఎంత ఘనంగా చేస్తారో అనుకుంటూ అక్కడి నుంచి ఆనందంగా వెళ్ళిపోతారు.
భోజనాలు చేశాక అందరూ మండపం నుంచి ఇంటికి బయలుదేరుతారు. దక్ష్ డ్రైవింగ్ తీసుకోగా దక్ష్ పక్కన భూమి కూర్చుంటుంది. వెనక ఆద్య, విజయ్ ఉంటారు. ఇప్పుడు కొంగుముడి వేశారు, ఇక జీవితాంతం కొంగు కట్టేసుకుంటారు ఈ ఆడవాళ్ళు. అయిపోయింది, నా ఫ్రీడమ్ అంతా అయిపోయింది అంటాడు విజయ్. అన్నయ్య, ఈ విషయంలో మాత్రం నేను ఆద్యకి సపోర్ట్. మేమేమి కొంగును ముడి వేసుకోం, ప్రేమ చూపిస్తాం అంతే. కావాలని మా ఆడవాళ్ళ మీద మీరు నిందలు వేస్తారు. మాకు మీరే ప్రపంచం, కానీ మీకు చాలా ప్రపంచాలు ఉంటాయి. అందుకే మా ప్రేమ మీకు కొంచెం అతిగా అనిపించి మేమేదో మిమ్మల్ని కొంగును ముడివేసుకున్నాం అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది మీకు. అయినా కొంగును ముడివేసుకుంటే ఉండే రకాల మీరు అంటుంది భూమి. బతికిపోయావు ఇప్పుడు నాకు సపోర్ట్ చేసి, లేదంటేనా నిన్నొక ఆట ఆడుకుందును అంటుంది ఆద్య. నేనెప్పుడు నిజం వైపే ఉంటా, నన్ను అర్థం చేసుకోవడం మీకే చేత కాదు అంటుంది భూమి. ఇంటికి రాగానే హారతిచ్చాక పేర్లు చెప్పమని అల్లరి మొదలు పెడతారు నైని, భూమి. చిన్నప్పటి నుంచి మా పేర్లు మేము చెబుతూనే ఉన్నాం, ఇప్పుడు కొత్తగా చెప్పాలా అని అంటుంది ఆద్య. చెబితే లోపలికి వస్తావు, లేకపోతే అక్కడే కూర్చుంటావు అని భూమి అనగానే, నేను కొద్ది గంటల క్రితం వరకు బావగా ఇప్పుడు భర్తగా మారిన శ్రీ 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 విజయ్ కుమార్తో వచ్చాను, లోపలికి రానివ్వండి వదిన గారు అంటుంది దీర్ఘం తీస్తూ. విజయ్ మామూలుగానే చెప్పేయడంతో మా కట్నం అని అడుగుతారు ఇద్దరు. హర్ష గారు రెండు జ్యువెలరీ బాక్సులు తెచ్చి పళ్ళెంలో పెట్టగానే, ఎందుకు పెదనాన్న సరదాగా అడిగామంటారు ఇద్దరు. పర్వాలేదులే అనగానే, సరే రండి, గట్టిగా దొరికింది మాకు కట్నం అని నవ్వుతూ అంటారు ఇద్దరు. లోపలికి రాగానే కొంగుముడి విప్పి ఇక రెస్ట్ తీసుకోండి అందరూ, ఉదయాన్నే వ్రతం ఉంది కదా అనడంతో రెస్ట్కి వెళ్ళిపోతారు అందరూ. ఉదయాన్నే వ్రతం ఏ ఆటంకాలు లేకుండా హ్యాపీగా జరిగిపోతుంది. మా ముగ్గురి ఫస్ట్ నైట్లు ఒకరోజు జరగాలి అన్న విజయ్ కోరిక మేరకు ఫస్ట్ నైట్ వాయిదా పడిపోతుంది. ఇక దక్ష్, భూమి, నైనా అద్వైతుల పెళ్లి పనులు మొదలవుతాయి. మూడు ఇళ్లల్లో కథ కొనసాగుతుంది. వాళ్ళ పెళ్ళుంది కదా, అందుకే వీళ్ళ పెళ్ళి సింపుల్గా తేల్చేశాను. ఇది మళ్ళీ రాస్తే అక్కడికి వచ్చేసరికి రిపీట్ అయిపోతుంది. మిగతా అల్లరంతా వాళ్ళ పెళ్ళిలో చేయిద్దాం. కథ నచ్చితే ఫాలో అయిపోండి. ఫాలో అవ్వాలంటే ఏం చేయాలో తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. ఇక వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి యార్, అలాగే నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలపండి. Thanks for watching and listening.